హాయ్ అండి, welcome back to my channel Triveni family vlogs. నేను మీ త్రివేణిని. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసేసి సున్నుండలండి. మన ఛానల్ని ఎవరైనా సబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఊరు వెళ్ళాం కదా, ఊరు వెళ్ళినప్పుడు అమ్మ ఏదో ఒకటి చేసి పంపిస్తుంది. ఈ ఈసారి అయితే సున్నుండలు చేస్తుంది. మా దేవాంశకి చాలా ఇష్టం అండి సున్నుండలు అంటే. చాలా సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్ అండి. మాకు మినుములు పండుతాయి, అందుకని చెప్పేసేసి ఇట్లా చేస్తుంది. మామూలుగా గుళ్ళు పప్పుతోనైనా చేస్తున్నారు కదండి, అలా కాదు, వీటితో చేస్తేనే టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుందండి. మినుములను మంచిగా వేరేసి వాటిని వేయించేసి వేయించేస్తారు. తర్వాత ఇలా తిరగలతోనే అలా చేసుకుని మొత్తం మిసురుకోవాలండి. నార్మల్గా అయితే మిక్సీ అయినా వేసుకోవచ్చు. మిక్సీలో వేస్తే మరీ మెత్తగా అయిపోతుంది కదా. అలా కాకుండా ఇలా తిరగలతో విసురుకుంటే మనం సున్నుండ తినేటప్పుడు ఆ పంటికి తగులుతూ ఉంటే ఆ టేస్ట్ వేరేలా ఉంటుందండి. షుగర్ తినేవాళ్ళు వీటితోనే షుగర్ కూడా యాడ్ చేసేసుకుని అలా విసురుకోవచ్చు. లేదు షుగర్ వద్దు అనుకున్న వాళ్ళు బెల్లం తురుముకుని వేసుకోవాలండి. దీంట్లోకైతే బెల్లము కేజీ తీసుకున్నాము, కొబ్బరి పావు కిలో, నెయ్యి పావు కిలో తీసుకున్నామండి. ముందుగా బెల్లాన్ని చిన్న తురుముకోవాలి, మెత్తగా తురుముకోవాలి, గడ్డలు గడ్డలుగా ఉండకుండా తురుముకోవాలి. కొబ్బరి కూడా అలా మిక్సీ పట్టేసుకుంటేనే, ఆ రోజు చూసారా కరెంటు కూడా లేదు, ఇంకా అన్ని తురుముడు కార్యక్రమాలు పెట్టేసుకున్నాను. మనం ముందుగా విసురుకున్న సున్ని సున్నిలో బెల్లం కలిపేసుకోవాలండి, ఉండలు లేకుండా కలుపుకోవాలి. అందుకని చెప్పే మెత్తగా తురుముకోవాలి దాన్ని. దీంట్లోనే మనం ముందుగా కొబ్బరి తురుము కూడా వేసేసుకుని మంచిగా అన్నీ మిక్స్ అయ్యేలా కలుపుకుంటూ ఉండాలండి. ఇది సింపులేనండి, ఈజీగానే చేసేసుకోవచ్చు ఎవరైనా. మనకు బలం కూడానండి, చక్కగా నేతితో చేసుకుంటాం కాబట్టి, నెయ్యి వేసి ఉండగట్టుకుంటాం కాబట్టి మంచిగా ఉంటుంది. అందరికీ ఎవరైనా తినొచ్చండి. కాకపోతే తిన్న వెంటనే కొంచెం వాటర్ తాగకుండా ఉంటే సరిపోతుంది. చాలా అంటే చాలా హెల్దీ ఫుడ్ అనే చెప్పవచ్చండి. మా పెళ్ళప్పుడు అయితే ఇట్లా సున్నుండలు మా అమ్మ పెద్ద పెద్ద ఉండలు చేసేది. అసలు ఏంటి అంత పెద్ద ఉండలు అని చెప్పేసి మా ఆయన ఆశ్చర్యపోయాడండి. చాలా బాగుంటాయి, మా అమ్మ చాలా బాగా చేస్తుంది. ఎవరైనా కొంచెం చిన్న పిల్లలు అలా ఉన్న వాళ్ళు చిన్న ఉండలు చేసుకుంటారు కదా, కానీ మా అమ్మ అలా చేయదండి, పెద్ద పెద్ద ఉండలు చేసిద్ది. ఏదో రెండు మూడు తినే కంటే ఒకటే తింటారని చెప్పేసి అలా చేస్తుంది. నెయ్యి కలుపుకుంటూ కొంచెం వేడి చేసుకుంది, నెయ్యి వేడి చేసుకుని కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుతుందండి. చూసుకోవాలి మనం ముందే తీవి సరిపోయిందా లేదని చూసుకున్న తర్వాత నెయ్యి అనేది యాడ్ చేసేసుకోవాలి. ఎంత నెయ్యి వేసినా కూడా చక్కగా పీల్చుకుంటుందండి, కమ్మటి వాసన వస్తుంది కలుపుతుంటుంటే. చూసుకుంటూ యాడ్ చేసుకుంటుంది. ఇంతకుముందు మాకు గేదెలు ఉండేవి కాబట్టి ఎప్పుడు నెయ్యి అనేది ఇంట్లో ఉంటుంది. సున్ని విసురుకుని పెట్టేసుకుంటారు, ఎప్పుడు కావాలంటే అప్పుడు నెయ్యి ఉన్నప్పుడు నాలుగైదు ఉండలు చేసుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు గేదెలు అలా ఏం లేవండి, ఏది కావాలన్నా నెయ్యి బయట తెచ్చేసుకోవడమే. చూడండి ఎంత నెయ్యి వేసినా కూడా పీల్చేసుకుంటూ ఉంటుంది.
అలా చూసుకుంటూ కలుపుకుంటూ వేసుకోవాలండి. చక్కగా చిన్న చిన్న ఉండలు, పిల్లలు ఉన్నారు కదమ్మా చిన్న ఉండలు చేయమా అంటే లేదు, మా అమ్మ చేతికి చిన్న ఉండ అనేది రావట్లా, పెద్ద పెద్దవి చేస్తుంది. సరే ముందు రెండు ఉండలు అయితే చిన్నగానే కలిపింది, తర్వాత ఇక పెద్దగానే వస్తున్నాయి. సరే నీకు రావట్లేదులే నేను చేయనా అంటే వద్దులే నేను చేసేస్తాలే మళ్ళీ నీ చేతులు ఎందుకులే అని చెప్పేసి ఉండగడుతుందండి. మొన్న రవ్వ లడ్లు చేసింది, రవ్వ లడ్లు కూడా అంతే ఎంత పెద్ద పెద్దవి వచ్చినాయి, ఇప్పుడు కూడా ఉన్నాయి. మా తమ్ముడు నేను తిననురా అంటే రవ్వ లడ్డు ఇచ్చేసి వెళ్ళాడు. ఇప్పుడు అమ్మేమో సున్నుండలు పంపిస్తుంది. మొన్న మా తమ్ముడు ఊరు వెళ్తే రవ్వ లడ్లు పంపించింది, అవి అలానే ఉన్నాయి. మళ్ళీ సున్నుండలు వద్దంటే చేస్తారండి వీళ్ళు, వాళ్ళకి శ్రమ కాకపోతే ఎందుకు. మేము ఉందాం అనుకున్నాం కానీ టూ డేస్ పిల్లలకి స్కూల్ స్టార్ట్ అయింది కదా, మళ్ళీ బుక్స్ అని ఇంకా అవన్నీ ఉంటాయి వర్క్ అని చెప్పేసి వన్ డేనే ఉన్నాం. ఛార్జీలు పెట్టేసుకుని అదంతా ఛార్జీలు పెట్టేసుకుని వెళ్తున్నారు వస్తున్నారు, రెండు రోజులు కూడా ఉండకుండా వెళ్ళిపోతున్నారు అని చెప్పేసి అమ్మోళ్ళు అంటున్నారు. ఎన్నిసార్లు వెళ్ళినా ఎన్నిసార్లు మేము నెలకి రెండు మూడు సార్లు ఊరు వెళ్తూనే ఉంటున్నామండి. ఏదో ఒక వర్క్ ఉంటుంది, వెళ్ళాల్సి వస్తుంది. చూసారా, ఎంతో సింపుల్ అండ్ ఈజీ అయిన మన అమ్మ చేతి సున్నుండలు రెడీ అండి. మీకు ఇష్టమైన సున్నుండలు మీకు ఇష్టమైతే నాకు చెప్పండి, కామెంట్ పెట్టండి, నేను మీకు పార్సిల్ పంపిస్తాను. ఓకేనా? చూడండి అమ్మ చేతి సున్నుండ చాలా అంటే చాలా బాగుంటాయండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉందో నాకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ అండి. మీరందరూ నాకు సపోర్ట్ చేస్తున్నందుకు చాలా చాలా thank you అండి. ఈ చిన్న thank you అన్న చిన్న మాటతో నేను చెప్పలేనండి, కానీ ఫస్ట్ వచ్చే పదం ఏంటంటే thank you అండి. Thank you so much అండి.